జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ రాష్ట్రం గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే అతనికి ఇచ్చిన 5 సంవత్సరాలని ప్రజలు ఎంతో నమ్మకంతో 5 సంవత్సరాలు అధికారం ఇస్తే సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు. అసలు తుఫానుకి పరామర్శలకు వచ్చిన రోజు కార్పెట్ వేసుకొని, కాళ్ళకు మట్టి కాకుండా కార్పెట్ వేసుకొని ఎప్పుడైతే పరామర్శకు వచ్చాడో ఆ రోజే అతనికి రైతుల పట్ల ఎంత ప్రేమ ఉందో మనందరం కూడా అర్థమైపోయింది.
అంటే జగన్ బాధపడుతున్నట్టున్నాడు.
జగన్ ఎప్పుడు కూడా ఏ అవకాశం వచ్చిందా బయటకు వచ్చి ఏం చేద్దామా, ఏదో సింపతి పొందుదామా అనే ప్రయత్నంలో ఉన్నాడు. ఎందుకంటే అధికారం ఇచ్చినప్పుడు ఏమన్నా ప్యాలెస్ నుంచి బయటికి రాలా, అధికారం లేనప్పుడు ఏమన్నా ప్రభుత్వం చేసే మంచి పనికి మెచ్చుకోకపోగా ఏదన్నా రియల్గా ఏదన్నా జరిగి ఉంటే ఇదిగో పలానా చాట ఇది ఉంది అని చెప్తే ప్రభుత్వం సిద్ధంగా ఉంది పనిచేయడానికి. ఏదో ఒక బండ వేయాలి, ప్రభుత్వానికి మీద నిందేయాలనే కార్యక్రమం తప్పక వేరే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి లేదు, జగన్మోహన్ పార్టీకి ఎప్పుడూ లేదు.
వర్యులు గొట్టిపాటి రవి గారు నిన్న ఏదో ప్రోగ్రాంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రం గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడే అర్హత లేదు అని కామెంట్ చేస్తున్నారు. మిస్టర్ రవికుమార్ గారు, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ఎటువంటి సంఘటన గురించి అయినా బాధపడేది, ప్రజలకు మంచి చేసేది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటున్నాను అంటే, మీరు అనుకున్నటువంటి మేమేదో ఆ తుఫాన్ని డైవర్షన్ చేశాము, పక్కకు పంపించాము అని విజయోత్సవాలు జరుపుకుంటున్నారు కదా, ఆ తుఫాను నుంచి రక్షించినటువంటి ప్రతి సిస్టమ్ని కూడా ఈరోజు మీకు అందుబాటులో తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనే గుర్తుపెట్టుకోండి. ఇంకోటి అది అంటున్నారు, కార్పెట్లు వేసుకొని మట్టి అంటకుండా ఇది చేశారు అని. మీకు తెలుసో తెలీదో, బహుశా మీకు తెలిసి ఉండకపోవచ్చు, నేను చెప్తున్నానండి. ఆ రోజు క్షేత్రస్థాయిలో ప్రతి పంట ఎంత నష్టం జరిగింది అని పరిశీలించిన తర్వాత, ఏరియల్ సర్వే చేసిన తర్వాత, అధికారులతో సమీక్ష జరుపుతూ మాత్రమే ఆ టెంట్ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. దాన్ని పట్టుకొని ఏదో మట్టి అంటకూడదు, గిట్టి అంటకూడదు అనే కామెంట్స్ చేస్తున్నారు. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి ఉచిత పంట బీమా పథకాన్ని మీ నాయకుడు మీరు తుంగలో తొక్కారు. తుంగలో తొక్కటమే కాదు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కళ్ళన్నా అసలు ఇప్పటి వరకు ఇంత నష్టం జరిగింది అని మీరు ఎవరైనా అనౌన్స్ చేయగలిగారా? ఉచిత పంటల బీమాని ఎందుకు మీరు క్యాన్సిల్ చేశారు? దానికి తోడు నిన్న మీ నాయకుడే సాక్షాత్తు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎవరికైతే పంట బీమా ఉందో వాళ్ళకే దాన్ని మనం నష్టపోయిన రైతులకు అందరికీ న్యాయం చేస్తాము అని. అంటే మిగతా వాళ్ళందరి పరిస్థితి ఇది. మీ రైతుల పట్ల మీ నాయకుడికి మీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. దయచేసి ఇప్పటికైనా తిక్కల కామెంట్స్ అన్ని మానేసేసేసి రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలి అని మాత్రమే చేయండి. ఎన్నో దాదాపు 15 లక్షల ఎకరాల్లో ఉన్నటువంటి పొలాలు దెబ్బతిన్నాయి. వాటన్నిటినీ తక్షణమే ఎంత పంట నష్ట అంచనా వేసి వాటి గురించి రైతులకి ఏ విధంగా మనం సహాయపడగలమో చూడండి. కానీ ఇలాంటి అసంఘిక అసందర్భ ప్రేలాపనలన్నింటినీ వదిలేసేసేసి వెంటనే రైతులకు సేవ చేయండి మంత్రి గారు.